దోపిడీ జరుగుతూ ఉన్నది. ఆ బూడిద పేరు మీద కుందనపల్లి వాళ్ళకి ఇస్తామని వాగ్దానం చేసిర్రు, మిషన్లు ఇస్తాం అది ఇస్తామని. పాపం కుందనపల్లిలో పట్టించుకున్న నాదుడే లేడు. ఇవాళ మొన్ననే ఆరు వందల ఎకరాలు ఇచ్చారు గతంలో, ఇప్పుడు మళ్ళీ ఒక ఆరు వందల ఎకరాలు వాళ్ళ పాత భూమి తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది ఎన్టీపీసీ. మరి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తావు? ఇవాళ పదివేల ఎకరాలు తీసుకొని ఆరు వందల మెగావాట్ల కోసం అప్పుడు అగ్రిమెంట్ చేసుకొని దాదాపు ఒక ల్యాండ్ వచ్చి ఏడెనిమిది వందల పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. కానీ అక్కడ తీసుకున్న జాగా పదివేల మెగావాట్లకు సరిపోయే జాగా తీసుకున్నారు. మరి నీ ఉద్యోగాలు దేనికోసం ఇవ్వాలి? పదివేల మెగావాట్లకు సరిపోయే ఉద్యోగాలు మనకి ఇవ్వాలన్నా వద్దా? భూమి తీసుకున్నావు పదివేల మెగావాట్లకు పెట్టే మందం, నువ్వు ఉద్యోగాలు ఒప్పుకున్నది ఆరు వందల మెగావాట్ల వరకే అప్పుడు ఒప్పుకున్న ఉద్యోగాలు. ఇప్పటి వరకు దాని తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త ఉద్యోగం ఇయ్యలే. కనీసం కాంట్రాక్ట్ లేబర్ ఉద్యోగం అన్నా అప్పటి భూ నిర్వాసితులకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నదా లేదు? ఇప్పుడు కాశపల్లి ఉన్నది, కుందనపల్లి ఉన్నది, ఆ మన మొగల్పా మన మొగల్పాడు ఉంది, రాజాపూర్ ఉంది, ఆ పోరాటపల్లికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మల్కాపూర్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, శాలపల్లికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ రాణాపూర్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ భూములు పోయినాయి. కానీ ఇప్పుడు ఎవరైనా పోవాలంటే ఆడ ఉద్యోగం నాలుగు నాలుగు లక్షలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. రేపు మళ్ళా కొత్త మూడు ప్లాంట్లు వస్తూ ఉన్నాయి. ఒక ఆయన చెప్తుండు కొత్త ప్లాంట్లు మేమే తెస్తున్నాం మూడు, ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు తేలే. అరే అవి పీపీఏ చేసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాలి. అప్పుడు మనకు పవర్ ఎక్కువ ఉండే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేసుకోలేదు. మరి ఇవాళ నువ్వు చేసుకున్నావా? నువ్వు కూడా చేసుకోలే, వేరే రాష్ట్రం చేసుకొని కొనుక్కుంటాను. సో మూడు ఇంకా మూడు ప్లాంట్లు వాళ్ళకి ఇక్కడ పెట్టే అనుమతులు ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటారు. కానీ అంత కాంగ్రెస్లో అయితే ఇలా కాంగ్రెస్ పొడిసి తెచ్చింది అయితే కాదు ఇది. అంటే జనాలు చెప్తా ఉన్నారు మేమే తెచ్చినాం మేమే తెచ్చినామని. ఇంకోటి ఇక్కడ ఎనిమిది వందల మెగావాట్లు తెచ్చినామని చెప్తాను. వీళ్ళు ఎనిమిది వందల మెగావాట్లు వీళ్ళు దేకముందే మేము బీపో రోజు బంద్ కాకముందే పన్నెండేళ్ల క్రితమే ఆరు వందల అరవై ఇంటూ రెండు యూనిట్లు మనం తీసుకురావడం జరిగింది ఇక్కడికి. నువ్వు ఎమ్మెల్యేగా తెస్తాను ఇప్పుడు ఒక ఎనిమిది వందలు కావచ్చు, మేము మాకు ఏ విధమైన అధికారం లేనప్పుడు కూడా తీసుకురావడం జరిగింది. ప్రజలు గెలిచేదే గెలిపించేదే కొత్త ప్రభుత్వాలు వచ్చేదే కొత్తగా పనిచేయడానికి. మోసం ఎందుకు ఇచ్చారు? మీరు అప్పుడు చేయలే కదా, మీరు ఇప్పుడు చేయలే కదా, ఇటువంటి మాటలే చెప్తారు తప్పించి మేము ఇది చేయాలి మా బాధ్యత ఉన్నదని.